Welcome to Ismart Salomi. కోయారే కోయ్ కోయ్ కోడిని కోయ్ అనే సాంగ్ సోషల్ మీడియాను షేక్ చేస్తున్న విషయం తెలిసిందే. ఒక సువార్త సభలో మీసాల గురువప్ప అలియాస్ బ్రదర్ క్రీస్తుదాస్ అనే వ్యక్తి ఈ సాంగ్ పాడాడు. ఇక ఈ సాంగ్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అసలు ఎవరి మీసాల గురువప్ప అని నెటిజన్లు ఆరా తీయడం మొదలుపెట్టారు. అంతేనా, అతని జీవితంలో ఎన్నో విషాదాలు జరిగాయని చెప్పుకొచ్చారు. అసలు ఎవరి గురువప్ప, అతని జీవితంలో ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీసాల గురువప్పది ఖమ్మం జిల్లా దగ్గర ఒక ఆదివాసి. ఆమె తల్లి దేవుణ్ణి నమ్మిందని ఆదివాసులు చంపారని, ఆమెతో పాటు గురువప్ప అన్నను కూడా చంపేశారని, ఇక చిన్నతనంలోనే తల్లిని అన్నని పోగొట్టుకుని ఎన్నో కష్టాలు పడ్డాడట. ఆ తరువాత తల్లి అనుసరించిన మతాన్ని తీసుకుని పాస్టర్గా మారాడని కొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది మాత్రం యుక్త వయసులో ఉన్న అతనికి తండ్రి విషం ఎక్కించి విషపు మనిషిగా మార్చాడని, ఆ తరువాత అతడు చనిపోయే స్టేజ్కి వచ్చాడని, ఆ విషాన్ని తీయడం కోసం అడవికి వెళ్ళిన గురువప్పకు దేవుడు కనిపించి సందేశం ఇచ్చాడట. నిన్ను బ్రతికిస్తా, నువ్వు వెళ్ళి సందేశం చెప్పు అని దేవుడే పంపాడని చెప్పుకొస్తున్నారు. నెటిజన్లు చెప్తున్న స్టోరీల్లో ఎలాంటి నిజం లేదని సమాచారం. అసలు గురువప్ప ఎలాంటి వాడు అనేది నీల్ రాజు అనే వ్యక్తి ఫేస్బుక్లో వీడియోలు కూడా పోస్ట్ చేశాడు. అసలు అతను పాస్టర్ కాదని, అతను ఒక కామాంధుడు అని, ఒక మహిళపై అత్యాచార యత్నానికి కూడా పాల్పడినట్లు చెప్పుకొచ్చాడు. హైదరాబాద్ బోరబండలో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పుకొచ్చాడు. ఇక తాజాగా పాస్టర్ జాన్ మాస్కో గురువప్ప బండారాన్ని బయటపెట్టాడు. ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఇలాంటి పాటలు ఒరిజినల్ క్రిస్టియానిటీలో లేవు, ఎవరూ అంగీకరించరు. చాలామంది డబ్బుల కోసం, పేరు కోసం పాస్టర్లు అని చెప్పుకుని ఇలాంటి పాటలను క్రియేట్ చేసి దేవుడి నామాన్ని అవమానపరుస్తున్నారు. గురువప్ప గురించి నీల్రాజు అనే వ్యక్తి ఏదైతే చెప్పాడో అది అక్షర సత్యం. నీల్రాజు పాస్టర్లు తప్పు చేస్తే అసలు ఊరుకోడు. ఎన్నోసార్లు మా మీద కూడా ఆయన ఫైర్ అయ్యాడు. అయితే ఆయన ప్రశ్నిస్తున్నాడని ఇలాంటి దొంగ పాస్టర్లు అందరూ కలిసి అతని ఉద్యోగం పోయేలా చేశారు. నిజమైన పాస్టర్ ఎవరైనా ఉంటే తప్పు చేసినా కూడా క్షమిస్తారు. అదే కదా క్రిస్టియానిటీ అంటే. దేవుడు బైబిల్లో చెప్పింది కూడా అదే. అలాంటి ప్రశ్నించే వ్యక్తులు ఉంటేనే జాగ్రత్త ఉంటుంది. అలాంటి వారు లేనప్పుడు ఇలా కోయదొరలు బయటకు వస్తున్నారు. ట్రైబల్ పేరు చెప్పుకొని ఇలాంటి పాటలు పాడి దేవుణ్ణి అపహాస్యం చేస్తున్నారు. మొన్న భీమవరంలో ఒక ఈవెంట్కు ఈయనను బుక్ చేసుకుని కామెడీ చేయించి పూలు చల్లి శునకానందం పొందుతున్నారు. ఇలాంటి వారు వలనే మా కమ్యూనిటీని ట్రోల్స్ చేస్తున్నారు. ముస్లిమ్స్లో చాలామంది నెమలికలతో కొట్టి దెయ్యాలను వదిలిస్తారు. అలాంటి వారి మీద ట్రోల్స్ చేయరు. మమ్మల్ని ట్రోల్స్ చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు అని మేం పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదు. అలాంటిది ఇప్పుడు కోయ్ కోయ్ అనే ఒక వ్యక్తి పాస్టర్ ముసుగులో ఉండి పాట పాడితే ఇంత వైరల్ చేస్తున్నారు అంటూ మండిపడ్డాడు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.